Praise the Lord. ఈరోజు మీకోసం జీవము గల దేవుని మాట 61వ కీర్తన 2వ చరణం. నా ప్రాణము తల్లడిల్లగా బూదిగంతము నుండి నీకు మొరపెట్టుచున్నాను, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. జీవితంలో పరిస్థితులన్నీ కూడా నిరంతరం మారుతూనే ఉంటాయి. ఒకే రీతిగా ఒకే స్టేజ్లో జీవితాన్ని మనం ఎప్పుడూ కూడా చూడలేము. ఎప్పుడు పరిస్థితులు ఏ రీతిగా మారతాయో కూడా మనకు తెలియనే తెలియదు. అయినప్పటికీ కూడా మన యొక్క జీవితములలో మనల్ని శాశ్వతమైనటువంటి స్థిరమైనటువంటి ప్రేమతో ప్రేమించేటటువంటి దేవుడు ఒకరున్నారు అనేటువంటి సంగతిని మనం మర్చిపోకూడదు. ఆయన పరిస్థితులు ఏ రీతిగా ఉన్నప్పటికీ కూడా మనం ఆధారపడదగినటువంటి దేవుడు అనేటువంటి సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. 61వ కీర్తనలో కీర్తనాకారుడు కూడా ఆ రీతిగానే దేవుణ్ణి విశ్వసించి దేవుని వైపునకు తిరిగాడు. దావీదు అంటున్నాడు, నా ప్రాణము తల్లడిల్లినప్పుడు భూ దిగంతముల నుండి నీకు మొర్రపెట్టుతూ ఉన్నాను అనేటువంటి మాట మాట్లాడుతున్నాడు. ఒకటి, దావీదుకు తెలుసు తన యొక్క ప్రాణము తల్లడిల్లినప్పుడు, అలజడి రేగినప్పుడు, పరిస్థితులు సరిగా లేనప్పుడు ఏం చేయాలో దావీదుకు తెలుసు. దావీదు జీవితంలో నుంచి మనం నేర్చుకోవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి పాఠం ఏంటంటే దేవునికి ప్రార్థన చేయటం. ప్రార్థన ప్రతి పరిస్థితిని కూడా చక్కబెడుతుంది అనేటువంటి సంగతిని దావీదు జీవితంలో నుంచి నిస్సందేహంగా మనం నేర్చుకోవచ్చు. రెండవదిగా అతడు విశ్వాసంతో చెబుతున్నటువంటి మాట ఏంటంటే, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు అనేటువంటి మాట కూడా దావీదు మాట్లాడుతున్నాడు. ఒకటి, కష్టంలో, బాధలో, ఇబ్బందులో పరిస్థితులు వికటించినప్పుడు కేవలం విడుదల మాత్రమే కోరుకుంటాం. దావీదు విడుదలతో పాటుగా దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క సామర్థ్యాన్ని ఎరిగినటువంటి వాడిగా నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు అని కూడా ప్రార్థన చేస్తాడు. ఈ రీతిగా దేవుని శక్తిని, బలమును, సామర్థ్యాన్ని విశ్వసించు, ప్రార్థన మీద ఆనుకో. జీవితంలో ఏవి మారుతున్నప్పటికీ కూడా మారని ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నటువంటి దేవుడు నీకున్నాడు అనేటువంటి సంగతిని కూడా మర్చిపోకు. దేవుడి మాటల చేత మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, మీకు వందనాలు. ఈ సమయంలో మీరు మాతో మాట్లాడినటువంటి మాటలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము, ఘనపరుస్తూ ఉన్నాము. మమ్మల్ని ప్రేమించేటటువంటి గొప్ప దేవా, నీకు వందనాలు చెల్లించుకొనుచు ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని బలపరచమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.